హాయ్ అందరికీ, welcome to itlumeedivya. Kanuma శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను చేయబోయే Kanuma special recipe soya chunks pulao. అదేనండి మన Meal Maker, మనందరికీ most favourite food. Non veg వాళ్ళకు కూడా పండగలప్పుడు, శ్రావణ మాసము, కార్తీక మాసం ఫెస్టివల్స్ అప్పుడు బాగా యూజ్ అవుతుందండి. ఇది వెజ్లో చాలా నెంబర్ 1 పలావ్. ఇది వెళదామా ప్రిపరేషన్లోకి?
You ain't stopping me.
Basmati rice తీసుకున్నానండి, 500 గ్రామ్స్ అండి. అంటే దీంతో 3 కప్స్ వచ్చింది, కొంచెం తక్కువ 3 కప్స్కి. ఒక హాఫ్ అన్ అవర్ అయింది కడిగి నానబెట్టుకున్నాను. ఇవి సోయా చంక్స్ ఒక 50 చాలండి, నేను ఎక్కువ తీసుకున్నాను కర్రీ కోసమని. ఇవి కూడా బాగా వేడి నీళ్ళలో కడిగి ఒక 20 మినిట్స్ నానబెట్టుకోవాలండి. తర్వాత దాన్ని బాగా పిండి 20 మినిట్స్ తర్వాత బాగా పిండేసి వాటర్ లేకుండా గట్టిగా. ముందుగా కావాల్సిన పదార్థాలండి, Meal Maker ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఇంకా కొత్తిమీర తీసుకోవాలండి, పుదీనా తీసుకోవాలి, పొటాటో, క్యారెట్, బీన్స్, కసూరి మేతి, జీడిపప్పు, అల్లం పేస్ట్ అండి. ఇంక ఇవి మసాలా దినుసులు అండి. నేను బిర్యానీ పాట్ తీసుకుంటున్నానండి, దీంట్లో కూడా చాలా బాగా వస్తుంది పలావు. ఈ బిర్యానీ పాట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను, 2 టేబుల్ స్పూన్స్ బఫెలో గీ తీసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత 3 లవంగాలండి, 3 యాలకులు, 2 చెక్కలు, ఒక జాపత్రి పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. ఆనియన్స్ కొంచెం దమ్కా బిర్యానీ కట్ చేసుకుంటే పొడవు కట్ చేసుకొని దాన్ని కొంచెం రెడ్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇంకా అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. కొంచెం పచ్చివాసన లేదు ఇంకా బ్రహ్మాండంగా ఉంది, మంచి స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు ఇంకా పొటాటో పీసెస్, జస్ట్ ఒక పెద్ద పొటాటో పన్నీర్ ముక్కల్లాగా చుట్టానికి తరుక్కోవాలండి. పన్నీర్ ముక్కలా కట్ చేసుకుని అవి వేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత క్యారెట్, ఒక పెద్ద సైజ్ క్యారెట్, ఒక బీన్స్, 7-8 బీన్స్ కట్ చేసుకొని అవన్నీ నెక్స్ట్ ఒకదాని తర్వాత ఒకటి వేసి అవి కూడా బాగా కొంచెం పచ్చిగా పోయే వరకు వేయించుకోవాలండి. 6 మిరపకాయలండి, ఒకవైపే కట్ చేసుకొని చీల్చుకొని మిరపకాయలు వేసి అది కూడా ఒక 3 మినిట్స్ కొంచెం వేగాలి. దాని తర్వాత నెక్స్ట్ Meal Maker వేసుకోవాలండి. బాగా మనం పిండి పెట్టుకున్న మీల్ మేకరు. ఎందుకు ముందు Meal Maker వేయట్లేదంటే ఫస్ట్ టైం Meal Maker వేస్తే ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుందండి. ఇంకా ఈ వెజిటబుల్ పీసెస్ సరిగ్గా ఫ్రై కావన్నమాట. అందుకని వెజిటబుల్ పీసెస్ ఒక 10 మినిట్స్ కొంచెం లైట్గా వేగాక అప్పుడు Meal Maker వేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు Meal Maker ఒక 4-5 మినిట్స్ వేగాక ఇప్పుడు కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి వేసాక మంచి ఫ్లేవర్ అండి. చూడంగానే మనకు ఎప్పుడెప్పుడు అయిపోతా ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉంటుంది. అది ఒక 1 మినిట్ వేగాక ఇంకా కొత్తిమీర ఒక హాఫ్ కప్పు వేసుకోవాలండి. తర్వాత ఈ పుదీనా ఒక 7-8 ఆకులు పీసెస్ వేసేసుకోవాలి. ఇప్పుడు కూడా 1 మినిట్ వేగాలి. వేగాక ఇంకా సాల్ట్ ఒక స్పూన్ 2 స్పూన్లు మన రైస్ని బట్టి అండి, మీకు తెలుస్తుంది ఐడియా. నేనైతే 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసి ఒక 1 మినిట్ బాగా అటు ఇటు అంతా కలపాలండి. కలిపాక 1 మినిట్ తర్వాత ఇంకా ఇప్పుడు 2 గ్లాస్ రైస్ తీసుకున్నప్పుడు 4 గ్లాస్ వాటర్ జస్ట్ కొంచెం హెల్తీగా వేసుకోవాలండి. ఆ వెజిటబుల్స్ అవన్నీ ఉడకటానికని. ముందే మనకు హాఫ్ అన్ అవర్ ముందు రైస్ 1 అవర్ ముందు నాని ఉంటుంది కదా, అందుకని మరీ ఎక్కువ వాటర్ పట్టదండి. కొంచెం కొలత కన్నా కొంచెం తగ్గించుకోవాలండి. ఇంకా వాటర్ పోసుకున్నాక బాగా వాటర్ వేడిగా ఎసరు పొంగుతున్నప్పుడు ఇంకా మనం రైస్ వేసుకోవాలండి. రైస్ వేసాక రైస్ అంతా కొంచెం వేడిగా పొగలు వచ్చినట్టు కలుపుకోవాలండి. కలుపుకొని ఇంకా మనం మూత పెట్టేసుకోవాలండి 15 మినిట్స్ అండి. అదే ప్రెషర్ కుక్కర్ అయితే కనుక 3 విజిల్స్కి ఆఫ్ చేసేయాలండి. ఇంకా తర్వాత మూత తీసి చూస్తే చాలా బ్రహ్మాండంగా అసలు మీరు చూస్తే వదిలిపెట్టలేరండి, అంత బాగుంటుంది.
ఆహాహా! ఏంటి ఆ స్మెల్ చూడు.
పెరుగు పచ్చడి అండి, పులావ్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మంచి గట్టి పెరుగు తీసుకొని స్మూత్గా నీట్గా అనుకొని సాఫ్ట్ దాంట్లో ఆనియన్స్తో కలిపి తాలింపు వేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుందండి చాలా బాగా. ఇంకా పోపు పెట్టుకొని దాంట్లో కలుపుకోవడమేనండి. తగినంతగా ఉప్పు వేసుకోవడమేనండి, పెరుగు తగినంతగా సాల్ట్. ఇంకా ఈ కాంబినేషన్ సూపర్ అదిరిపోతుందండి. రెండు కలిపి మీరు కూడా ట్రై చేయండి, చూడండి ఎంత బాగుంటుందో కామెంట్స్లో చెప్పండి. అదిరిపోయిందండి, చాలా బాగుంది. నేనేమో అనుకున్నా, నేను అనుకున్న దానికన్నా ఇంకా సూపర్ ఉంది. చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి. ఫుల్ Meal Maker చాలా మంచి HealthyProteinFood. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చేయండి. తప్పకుండా నా రెసిపీ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇట్లా మంచి మంచి రెసిపీస్ చేస్తాను. Okay, thank you.